Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? అందరికీ ముందుగా శివరాత్రి శుభాకాంక్షలు అండి. సో శ్రీశైలం వెళ్ళేసరికి మేము అంటే ఒక రోజులో నచ్చాలని చెప్పేసి అని అయితే వెళ్ళాము. నైట్ వచ్చేసి నాగులూటి ఈరన్న దగ్గరికి అయితే బయలుదేరేసి ఇక్కడ భోజనాల కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. చూసారు కదా, ఈ నట్ట అడవిలో అందరికీ అరిటాకులో పెట్టి భోజనాలు అన్నవి పెడుతున్నారు. సో ఇక్కడ భోజనాలు పెట్టే వాళ్ళు మాకు తెలిసిన వాళ్ళు అనమాట. సో అందుకే మాకు లేట్ అవుతుంది అని చెప్పేసి అని మాకు కూరగాయలు కట్ చేసే కాడ పెట్టించారనమాట. సో మా అన్నకు ఫ్రెండ్ అనమాట అతను. వీళ్ళు ప్ర గత ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ నాగులూటి ఈరన్న దగ్గర భోజనాలు అన్నవి పెడుతున్నారండి ఉచితంగా. అన్ని ఖర్చులు వీళ్ళవే అనమాట. సో ఎవరైనా డోనర్స్ ఉంటే కనుక బియ్యం ప్యాకెట్లు లేదంటే కనుక అమౌంట్ ఇట్లా ఏదో ఒకటి ఇస్తారనమాట. ఇచ్చిన వాటిని తీసుకొని ఈ పది రోజులు అందరికీ ఎన్ని లక్షల మంది వచ్చినా సరే, ఎన్ని వేల మంది వచ్చినా సరే ఒక్కరు కూడా ఖాళీ కడుపుతో వెళ్లకుండా తృప్తిగా భోజనాలు అన్నవి ఈ అడవిలో పెట్టడం జరుగుతుంది. సో భోజనాలు కూడా ఎంతమంది చేస్తున్నారో ఒకసారి చూడండి, మీకే అర్థమవుతుంది, చూపిస్తాను. సో ఇక్కడ నైట్ మేము వచ్చేసరికి కరెక్ట్గా ఎయిట్ అయిందనమాట. సో ఎయిట్కి ఇంతమంది ఉన్నారు. అంటే ఇక్కడ టైమింగ్ ప్రకారం పెడతారని మీకు డౌట్ రావచ్చు. టైమింగ్ ప్రకారం కాదండి, మార్నింగ్ నుంచి సిక్స్ మార్నింగ్ ఎప్పుడు రేపు నడక స్టార్ట్ చేస్తారు అనంగా స్టార్ట్ చేసినప్పటి నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్ వంటలు చేస్తూనే ఉంటారనమాట. ఏమేమి పెడతారన్నది కూడా చెప్తానండి. స్వీట్ ఒకటి పెడతారండి, పాయసం పెడతారు, రైస్, అలాగే పప్పు, సాంబార్ ఉంటుంది, మజ్జిగ మజ్జిగ కంపల్సరీ వేస్తారనమాట. ఆ మజ్జిగ కూడా ఎంత చిక్కగా ఉంటుందంటే అంత చిక్కగా ఉంటుంది. సో ఇంకా ఇరవై నాలుగు గంటలు కట్ చేసే వాళ్ళు కట్ చేస్తూనే ఉంటారు. తర్వాత వచ్చేసి వంటలు చేసే వాళ్ళు వంటలు చేస్తూనే ఉంటారు. భోంచేసే వాళ్ళు భోంచేసేసేయడం, నడిచి వెళ్ళిపోవటం అనమాట. సో ఇలా ఎవరి పనులు వాళ్ళు చేస్తూనే ఉంటారండి. సో గత ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ అడవిలో, ఈ అడవిలో అరిటాకులో భోజనం పెట్టడం అన్నది మామూలు విషయం కాదు. ఎంత అరిటాకులు అవుతాయన్నది మీరే ఊహించవచ్చు. ఇక్కడ ఇప్పుడు మేము భోజనం చేసేసుకొని మళ్ళీ నడక స్టార్ట్ చేసామంటే నైట్ టైమ్స్ కాబట్టి చల్లగా పొద్దున కొంచెం నడక బాగా సాగుతుందండి. పెచ్చెరువు కల్లా మేము ఈజీగా రెండు కల్లా వెళ్తామని అయితే అనుకుంటున్నాము. రెండు కల్లా ఖచ్చితంగా పెచ్చెరువుకైతే చేరాలి. సో ఎంత టైం పడుతుందో ఏమో తెలియదు, మొత్తానికైతే కనుక వెళ్ళాలని అయితే అనుకుంటున్నాము. సో వంటలు మాత్రం చేస్తూనే ఉన్నారండి, సాంబార్ చేస్తూ ఉన్నారనమాట. మేము తక్కువ నడుస్తుంటారులే అని చెప్పేసి అయితే అనుకున్నాం, కానీ వామ్మో అది ఎక్కటి మనుషులండి బాబు. అసలు నడుస్తూ ఉంటే తప్పుకోండి తప్పుకోండి అంటూ నడుస్తూ ఉన్నారనమాట. అసలు అంత స్థలం అన్నది లేకుండా దారి మొత్తం ఇక్కడి నుంచి మొదలు పెట్టామంటే కనుక శ్రీశైలం వరకు ఎక్కడా కూడా గ్యాప్ అన్నది లేదు. సో భోంచేసేసి ఇంకా నడకైతే స్టార్ట్ చేసాము. ఇక్కడ వచ్చేసి ఒకటి మనకి నేను అది చూపిస్తున్నాను, గోపురం చూపిస్తున్నాను అనమాట. సో ఈ గోపురం తర్వాత ఇంకొక గోపురం వస్తుంది.
సో జనాలు చూసారా, నైట్ ఇప్పుడు ఒకటి అవుతుంది అనుకుంటా. ఎంతమంది అడవిలో ఎట్లా నిద్రపోతున్నారు చూడండి. ఇంత అడవిలో ఎక్కడ పడితే అక్కడ నిద్రపోతున్నా కూడా ఎవ్వరికి ఏ ఆపద కూడా కలగకుండా చూస్తున్నాడు అంటే అది కేవలం శివయ్య ఉన్నందుకేనండి. శివయ్య లేకుంటే ఇదంతా జరగదు. సో ఎంతమంది పండుకున్నారంటే అసలు ఇష్టం వచ్చిన కాడ పండుకున్నారు దారిలో. ఎక్కడా కూడా గ్యాప్ అన్నది లేకుండా నడుస్తూనే ఉన్నారు, నడిచే వాళ్ళు నడుస్తూనే ఉన్నారు. ఈరన్న మెట్లు ఎక్కేటప్పుడు నాగులూటి ఈరన్న దగ్గర నుంచి కొంచెం నాకు కాలు బెనికిందండి. సో కాలు అన్నది కొంచెం నడవనివ్వట్లేదు, కొద్దిగా ఇబ్బందిగానే ఉంది, కానీ తప్పదు నడవాలి. సో అందుకని చెప్పేసి రెస్ట్ తీసుకుందామని చెప్పేసి పెచ్చరుకు వెళ్ళక ముందుకే ఇంకొక చోట మధ్యలో ఆగామన్నమాట. సో ఇప్పుడు టైం వచ్చేసి టూ అవుతుంది. మేము టూ అయినా పెచ్చరుకు వెళ్ళలేదు. సో ఇంకా ఎంత టైం అవుతుందో కూడా తెలియదు. ఈ అవ్వనే పాపం మాకు పట్ట ఇచ్చిందనమాట అడవిలో పడుకోవడానికి. పట్టకి రెండు వందలు బాడీ అని చెప్పేసి అడుగుతూ ఉంది పాపం అందరినీ. కానీ ఎవ్వరూ వాళ్ళ దగ్గర పడుకుంటున్నారు కానీ డబ్బులు ఇవ్వకుండా వెళ్తున్నారు. నాకే బాధ వేసేసింది అనమాట. సో అని చెప్పేసి మేమైతే ఇచ్చేసి వచ్చాము. తర్వాత పెచ్చేరుకు అయితే వచ్చేసరికి చూసారా తెల్లగా అవుతూ ఉంది. ఈ టైంకి వచ్చాము, ఎందుకంటే నాకు కాలు బెనికిందని చెప్పేసి చెప్పాను కదా. సో నాకు కాలు బెలకడం వల్ల నడచలేకపోయాను, నిదానంగా నడుచుకుంటూ వచ్చాము. ఇంకా పెచ్చేరుకు వచ్చిన తర్వాత నడవనికే నాకు చేతగాక నేను ఆటోలో శ్రీశైలం అయితే వెళ్తున్నాను అనమాట. సో చాలా అంటే చాలా బాధగా అనిపిస్తుంది నాకైతే. అక్క వాళ్ళు అందరూ ఇంకా వాళ్ళు నడుచుకుంటూ వస్తామని చెప్పేసి అయితే అన్నారు. ఇక్కడ నేను అన్నయ్య కోసం అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ పార్వతీ పరమేశ్వరులు కనిపిస్తున్నారు కదండి, ఇక్కడ వచ్చి ఉంటానని చెప్పేసి అయితే అన్నాడు. ఇక్కడ నుంచి ఇంకా అన్నయ్య వచ్చి నన్ను తీసుకెళ్తాడనమాట రూమ్కి. సో శ్రీశైలంలో మేము నడుచుకుంటూ వెళ్ళినప్పటికల్లా ఎప్పటికైనా ముందు అన్న ఉంటాడు అనమాట. ఎందుకంటే అన్నకి ఇక్కడ ఏమంటారు అది ప్రోగ్రామ్ వస్తుంటుంది.
సో నేను పెచ్చెరువు కాడ నుంచి ఆటోలో వచ్చేసాను అనమాట. ఎందుకంటే నాకు నాగులు టీరిన కాడ స్టెప్స్ ఉంటాయి, ఆ స్టెప్స్ ఎక్కేటప్పుడు కాలు బెలికింది. సో కాలు బెలకడం వల్ల అసలు నడవనివ్వట్లేదు అనమాట, కాలు అన్నది బాగా వాపు వచ్చేసింది. అందుకని చెప్పేసి ఇంకా నేను మళ్ళీ భీమునికొల దగ్గర ఎక్కి దిగాలి కదా, ఎందుకు రిస్క్ పెట్టుకోవడం అని చెప్పేసి వాళ్ళని ఇబ్బంది పెట్టినట్టు ఉంటుంది. నేను వచ్చిన వాళ్ళతో పాటు వచ్చాను కదా, వాళ్ళని ఇబ్బంది పెట్టాలి, అలాగే నేను ఇబ్బంది పడాలి ఎందుకు అని చెప్పేసి ఇంకా నేను ఆటోకి వచ్చాను. సో అన్నయ్య అయితే రూమ్ తీసి పెట్టాడు అనమాట. మేము ఉండే రూమ్ చూపిస్తాను చూడండి.
సో ముందు బ్యాగ్ చూడండి, బ్యాగ్ పరిస్థితి చూడండి, ఎంత దుమ్ము చూడండి, అసలు పనికి రాకుండా అయిపోయింది అనమాట బ్యాగ్ అంతా కూడా. చాలామంది నడవలేక అందరూ ఆటోలకే వచ్చేస్తున్నారు అనమాట, కొత్త వాళ్ళందరూ కూడా. సో ఇక్కడ వచ్చేసి డబల్ కాట్స్ ఉంటాయండి. ఇది వచ్చేసి డబల్ కాట్, అది సింగిల్ కాట్. సో మొత్తానికైతే టూ కాట్స్ ఉంటాయి, టూ వాష్రూమ్స్ ఉంటాయి. సో ఇది వచ్చేసి ఎంట్రీ అన్నమాట. మనం ఇక్కడ నుంచి లోపలికి వచ్చి మన లగేజ్ అది ఏమైనా ఉన్నా కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు. ప్రజెంట్ అయితే నేను తెచ్చి ఇక్కడ పెట్టేశాను, ఎందుకంటే నేను ఒక్కదాన్నే ఉన్నాను కదా, వాళ్ళు వచ్చేసరికి ఇంకా టైం పడుతుంది. అలాగే మనకు ఒక
బీరువా కూడా ఇస్తారనమాట ఇక్కడ పెట్టుకోవడానికి. ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మల్లికార్జున్ సదన్ లో దగ్గర తీసారనమాట. అలాగే ఒక డ్రెస్సింగ్ టేబుల్ ఉంటుంది, కూర్చోవడానికి చైర్. సో చాలా బాగుంది కదా. ప్రస్తుతానికైతే నేను కొంచెంసేపు రిలాక్స్ అవ్వాలనుకుంటున్నాను, పెయిన్ ఎక్కువ ఉంది కాబట్టి. రిలాక్స్ అయిన తర్వాత ఫ్రెష్ అయిపోయి స్నానం చేసేసి వాళ్ళు ఇంకా పాదధూళితో అలాగే దర్శనానికి వెళ్తారు. సో వాళ్ళతో పాటు నేను కూడా వెళ్దామని అయితే అనుకుంటున్నా. సో ఫస్ట్ అయితే కొంచెంసేపు రిలాక్స్ అవుదాం, తర్వాత దర్శనంకి వెళ్ళేసి వచ్చిన తర్వాత మళ్ళీ మీకు వీడియో అన్నది చూపిస్తాను, ఓకేనా? బాయ్ అండి. వెళ్ళేటప్పుడు ఫోన్ తీసుకోని పోనీయరు కాబట్టి ఫోన్ ఇక్కడనే పెట్టి వెళ్ళినాము. సో కాబట్టి వీడియో ఎక్కడా షూట్ చేయలేదు. సో వెళ్ళేసి అయితే వచ్చినాము, షాపింగ్ చేసుకొచ్చినాము చూడండి. సో ఇవి మన పిల్లల కోసం గాజులు తీసుకున్నాము. అట్లనే అమ్మవారి రోజు కుంకుమార్చన చేసుకుంటున్నాను కాబట్టి కుంకుమ, లలిత సహస్రనామం బుక్ తీసుకున్నాను. ఆల్రెడీ నా దగ్గర ఉంది ఒకటి, అది బుక్ కొంచెం పాతగా అయిపోయింది అందుకని చెప్పేసి. సో అమ్మకు వచ్చేసి ఒక ఫోటో. అట్లనే నేను ఇక్కడ క్యాలెండర్ తీసుకున్నాను. ఇదేం తీసుకున్నాను అన్నది పోయిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడైతే టైం ఎంత అవుతుందిరా టైం? సో టైం అయితే ఎనిమిది దాటుతుంది అనుకుంటా, నైన్ టెన్ అవుతుంది. ఇప్పుడు బయలుదేరుతున్నాము. ఇంకా నందికొట్కూరుకు వెళ్ళిన తర్వాత మళ్ళీ వీడియో అన్నది స్టార్ట్ చేస్తాను, ఓకేనా?
సో బయటకైతే వచ్చేసామన్నమాట, లగేజ్ అంతా తీసేసుకొని. మేము గుడికి వెళ్ళేటప్పుడు ఫోన్ తీసుకొని ఇవ్వరు కదండి, అందుకని చెప్పేసి బయటికి ఫోన్ తీసుకెళ్ళలేదా. షాపింగ్ చేసేది, బయట అంతా తిరిగేది ఎక్కడా నేను వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే ఫోను ఇక్కడ రూమ్లో పెట్టేసి వెళ్ళాం కాబట్టి. ఇది వచ్చేసి పాతాళ గంగకు వెళ్ళేటటువంటి రూట్ అనమాట. అంతా కూడా లైటింగ్స్తో చాలా బాగా చేశారండి. సో మొత్తానికైతే కనుక శ్రీశైలానికి వెళ్ళిన తర్వాత మాకైతే అమ్మా నాన్న దర్శనం చాలా బాగా అయిందండి. లింగ దర్శనం అయిందనమాట. సో స్వామి దర్శనం, లింగ దర్శనం కాక చాలా సంవత్సరాలు అవుతుంది. అలాగే అమ్మ కూడా దగ్గరికి పిలిపించుకొని మరీ ఆశీర్వాదం ఇచ్చి పంపించింది. చాలా సంతోషంగా ఉంది. ఇంకా నైట్ అయితే మేము బయలుదేరుతున్నాము. ఇంకా మళ్ళీ మనం నందికొట్కూరుకు వచ్చిన తర్వాత వీడియో షూట్ చేస్తాను. బాయ్.